హార్న్ కొడుతుంది, దారి చూపిస్తే పోకుండా ఎందుకు హార్న్ కొడుతున్నావా?
సౌండ్
ఓహో,
చూస్తే ఎంత ఉన్నావు, అవి ఏమన్నా చేయగలుగుతావు నువ్వా? రారు రే అందరా, తను తను
let's go బడే.
కూడా పట్టదు రావడానికి.
చూపిస్తా, వస్తారు చూపిస్తా.
ఈ తమ్ముడు తాళమి తాళమి బ్రో, తాళాలి తిరిగమంటావా? నువ్వు కూడా ఇటు నుంచి ఎట్టపోతావు, మేము చూస్తాం.
సో హాయ్ గైస్, అందరికీ welcome back to my YouTube channel. చాలా రోజుల నుంచి అయితే బైక్ తో అయితే వీడియోస్ అయితే తీయట్లేదు. అందుకని చెప్పి నేను మన ఫ్రెండ్ దగ్గర Duke three ninety ఉంది విత్ ఫుల్ సిస్టమ్ ఎగ్జాస్ట్, అదైతే తీసుకొని వచ్చేసి మంచిగా ఎంజాయ్ చేసి వీడియో అయితే పెడదామని అనుకుంటున్నాను. త్రీ నైన్టీ కూడా ఫుల్ బ్లాక్ అయితే చేపించేసాను. అది బాగుందా లేదంటే ఓల్డ్ డోమ్సే బిగియాలా, అదైతే నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ Duke three ninety తీసుకొని మనం వెహికల్కి ఏంటంటే ఎగ్జాస్ట్ ఉంది, ఎగ్జాస్ట్ తోటి మనకి మంచి మజా అయితే వస్తుంది, సౌండ్ కానీ అంతా కానీ. అది కాక Duke three ninety power కూడా బాగుంటది, ఇంకా అవసరం ఉంటుంది అసలు ఫీల్ తోలుతుంటే. ఇంకా డైరెక్ట్ గా వెళ్ళి ఆ వెహికల్ అయితే తెచ్చేసుకుందాము. గైస్, నా డోమ్స్ అయితే చూస్తున్నారు కదా, బ్లాక్ డోమ్స్ బాగున్నాయి, ఈ బాగున్నాయా? మీరైతే కామెంట్ చేసి అయితే చెప్పేయండి. మీరు కామెంట్ చేస్తే ఇంకా మళ్ళీ ఇదే అయితే ఫిట్ చేసేస్తాను నేను విత్ సింగిల్ సీట్. కామెంట్ చేసి అయితే చెప్పేయండి. Let's go Duke three ninety. ఓహో, ఇది పవర్, ఇది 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 ఇన్ని రోజులు ఇది బండి ఏంటంటే అది పనిగా నేను అడిగి మరీ తెచ్చుకున్నాను కిట్టు బ్రో దగ్గర నుంచి. ఏడా తోలాలి, ఎగ్జాస్ట్ ఉంది దీంట్లో మెయిన్. అది ఇన్ని రోజులు ఈ పవర్ మిస్ అయిపోయాను నేను అసలుకి. నా వెహికల్ కి నార్మల్ గా ఉంటది, నాకు ఎగ్జాస్ట్ వెహికల్ తోలాలని ఉంది, ప్లస్ పవర్ఫుల్ వెహికల్ తోలాలని ఉంది. ఓహో, ఇన్ని రోజుల నుంచి ఏడా స్టాక్ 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 స్టాక్, ఇప్పుడు కదా మజా వచ్చేదా విత్ ఎగ్జాస్ట్ ఏక్రపావేకు మజారే మామ మజారే. ఇప్పుడు అదేందో డ్యూక్ లో నాకు తెలియని కాన్ఫిడెన్స్ ఉంటది. ఈ రోజు దీన్ని దుంప దంచుతా నేను, <laughs> నాకు అర్థమైపోయింది. Let's go బడే.
One eternity later.
Guys, ఈ స్కూటీలో వస్తున్నారు కదా, వాళ్ళు ఎలాగో ఒకటి గొడవ వేసుకోవాలని చూస్తూ ఉన్నారు. నేను చాలాసేపటి నుంచి సైలెంట్గానే ఉన్నాను. అప్పటికి నా వెనకాల వచ్చి హారన్ అవన్నీ కొడతా ఉన్నారు. హారన్ కొట్టిందే కొట్టి అసలు ఆపకుండా చిరాకు దొబ్బిస్తా ఉన్నాడు. ఇంకా నేను గట్టిగా అయితే అరిచేసాను, మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా కాసేపు తర్వాత అయితే మళ్ళీ అయితే వచ్చాడు. ఇంకా నా వల్ల కాక వాడిని అయితే సైడ్ అయితే ఆపేసి గట్టిగా అయితే అడిగాను. ఇంకా ఈ క్లిప్లో అయితే వాయిస్ అయితే రాలేదు.
నువ్వు కదా హార్న్ కొడుతుంది, దారి చూపిస్తే పోకుండా ఎందుకు హార్న్ కొడుతున్నావా?
బైక్ సౌండ్ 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 ఏంది అది?
ఆ సౌండ్తో నీకేమైందనే?
ఉన్నారు కదా అబ్బాయి పేషెంట్ బ్రో.
ఏం పేషెంట్? ఇప్పుడు నేనేం చేశాను?
కింద పడ్డా బ్రో
మీ పక్క మీ పక్కకు వచ్చి ఏమన్నా చేశానా? హారన్ కొడుతుంది మీరు, నేను దారి ఇచ్చి పోను రా పోను రా అన్నా కూడా పోకుండా మీరు వచ్చి వెనకాల చేరి హార్న్ కొడతా ఉన్నారు.
రోడ్డు మీద.
ఆ సౌండ్ ఏందని కదా అసలుకే.
నా బండి నా సౌండ్ నా ఇష్టం.
కావాలంటే స్పీడ్గా పో, కావాలంటే స్పీడ్గా పో, మా ఎదురుగా వస్తే ఏంది అసలు కదా.
ఏంది స్పీడ్గా పోయేదా? నీ ఎదురుగా ఎవరు వచ్చారు? నా దగ్గర రికార్డు ఉంది, చూపిమంటా?
బండి ఫోటో ఇది.
ఏంది బండి ఫోటోనా? ఏం చేస్తావు ఫోటో తీసుకునే?
తీసుకున్నారా? తీసుకున్నారా? సరే తీసుకో.
ఫోటో తీరా. సైలెన్సర్ చూడు, సైలెన్సర్ చూడు, సైలెన్సర్ ఫోటో తీ.
తీసుకో.
అది ఫోటో తీసుకున్నా చెప్తాంలే, మేము కూడా
బ్రో చెప్తాము
సరే తీసుకో.
చూస్తాం,
సరే నన్ను కూడా తీసుకో.
ఎంతసేపు బ్రో?
తీస్తాం.
తీసుకో.
తీరా ఆ బండి మీద ఫోటో తీ.
ఎవరిని బెదిరిస్తున్నా? నా వెనకాల వచ్చి దబా దబా నాకు ఇసుకు నూకిచ్చింది నువ్వు, హార్న్ కొట్టి. ఏందో
ఏ వీడియో ఒకటి తీరా.
ఇద్దో మీరు యూట్యూబ్లో వస్తారు చూడు, అప్పుడు మీకు అర్థమయ్యేది.
ఎక్కడైనా పెట్టుకో బ్రో, ఎవరికి భయం, ఎక్కడైనా పెట్టుకో, న్యూస్ ఛానల్ కూడా ఇచ్చుకో.
ఏడైనా పెట్టుకోమంట, మొత్తం రికార్డ్ అయింది, ఓకేనా?
సరే సరే
మీరు వచ్చి ఏం చేశారు వెనకాల హార్న్ కొట్టేది?
తీరా తీరా
ఏం చేస్తామని బండి సంగతి.
గంట ఆగు బ్రో, గంట ఆగు బ్రో చెప్తాము.
చెప్తాం, గంట
గంట.
గంట ఆగు ఫోన్ చేసాము, గంట ఆగు
ఇంటికి వస్తారు కానీ
సరే
ఫోన్ చేస్తాం.
పోలీసు వాళ్ళు కానీ.
ఇదో ఇదే.
సరే
ఇంకేమన్నా కావాలా నా డీటెయిల్స్?
ఏడే ఉండు, ఏడే ఉండు, గంట ఆగు ఫోన్ చేసాం కదా, వస్తారు ఉండండి.
ఏడా వస్తాం, వస్తారు,
నా డీటెయిల్స్ ఏమన్నా కావాలా? ఏంది బెదిరిస్తున్నారా?
తీసుకుంటారులే కానీ.
డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. నువ్వు ఎక్కడ ఉంటావు ఏంది అంతా ఉంది.
బండి నెంబర్ కొడితే వచ్చేస్తుంది ఇంకా ఎందుకు
ఏం బెదిరిస్తున్నారా? ఇదో అసలు మీలాంటి వాళ్ళని ఎంతమంది చూసామో తెలుసా?
అది ఇల్లీగల్, ఇది ఇల్లీగల్. అసలు సైలెన్సర్, మిర్రర్ లేదు, నెంబర్ ప్లేట్ లేదు, ఎగ్జాస్టరు
వెనకాల నెంబర్ ప్లేట్ లేదు, ఎగ్జాస్టులు ఏంది, ఆ బండి ఏంది, ఆ వీలీలు చేస్తా రోడ్డు మీద.
మీ లైసెన్సులు చూపిండి, మీ లైసెన్సులు చూపిండి. నేను గమ్ముగా అయిపోతున్నారు లైసెన్స్ అనగానే.
ఏంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
లైసెన్స్ లేవు, ఇంట్లో ఉన్నాయి.
మీ లైసెన్స్ చూపి
ఇంట్లో ఉన్నాయా?
నీ లైసెన్స్ చూపి, నీ లైసెన్స్
బ్రో, మీ లైసెన్స్ తీయండి.
నీకెందుకు నేను చూపియాలా?
అది మేము చూపాలి మీకు?
నువ్వే కదా రూల్స్ మాట్లాడుతున్నావా?
ఎందుకు చూపించాలి మేము?
అది కూడా కరెక్ట్ కదా సార్.
రూల్స్ మాట్లాడుతున్నప్పుడు అన్నీ మెయింటైన్ చేయాలి కదా.
ఇల్లీగల్ బండి వేసుకుని నువ్వు పోయి ఇంకా నువ్వు చూపాలి లైసెన్స్, మేము చూపి.
నెంబర్ ప్లేట్ లేదు, ఆ లైట్లు
మా బండి అంతా బాగుంది,
పోండి పోండి, మీలాంటి
ఏంది,
మా బండి అంతా బాగుంది, ఈసారి
వాళ్ళని మీలాంటి
ప్లేట్ ఏది?
చూస్తాం కానీ మేము కూడా మేము కూడా చూస్తుందా కానీ.
వాళ్ళని చాలా మంది చూసాం, ఓకేనా?
సరే ఆగు, ఇంటికి
మీలాంటి వాళ్ళని చాలా మంది చూసాం. ఏందో చెప్తున్నారు.
గైస్ చూశారు కదా, మళ్ళీ అయితే వీళ్ళైతే నా వెనకాల వస్తున్నారు. వెనకాల వచ్చి హార్నే కొడతా ఉన్నారు. అక్కడ అంత స్పేస్ ఉన్నా వెళ్ళట్లేదు, నా వెనకాలే వచ్చి నాతో గొడవకి దిగాలనే చూస్తున్నారు వాళ్ళు. నేను అప్పటికి ఓపిక పట్టి ఓపిక పట్టి ఉంటున్నా సరే వీళ్ళైతే నా పేషెన్స్ అంతా చెక్ చేస్తున్నారు. అలాగే కొద్ది దూరం వెళ్తారు, మళ్ళీ వెనకాలకు వచ్చేస్తారు, అదే హార్న్ కొడతారు. ఇంకా ఇట్లా అయితే కుదరదు వీళ్ళతోటి. గైస్ లిటరలీ నేను చాలా సేపు అయితే చూశాను, అయినా వీళ్ళు నన్ను ఫాలో అవుతూ వెనకాల హార్న్ అయితే కొడుతున్నారు. ఇంకా నా వల్ల అయితే కాక వీళ్ళని మళ్ళీ అయితే ఆపి మీ ప్రాబ్లం ఏంటి, అసలుకి ఏం కావాలి అని చెప్పి అడగదామని డిసైడ్ అయితే అయిపోయాను. నేను చాలా పేషెన్స్గా అయితే ఉంటాను, నా పేషెన్స్ని చెక్ చేస్తే మాత్రం నేనైతే ఇంతే.
మళ్ళీ
ఇంకా వాళ్ళ తాళాలు అయితే తీసేసుకున్నాను. వాళ్ళ ప్రాబ్లం ఏంది, వాళ్ళు అసలుకి ఎందుకు ఇట్లా చేస్తున్నారు అదంతా డీటెయిల్గా కనుక్కునేదాకా నేనైతే వీళ్ళని వదలను అసలుకి.
హార్న్ కొడతా ఉంటే దారి దారి అంత లావనిస్తే కనిపిదా?
హలో
ఆగో చెప్తా చెప్తా.
ఏం చెప్పేదే?
ఇక్కడికి రారు రే అందరా, తను రిండి తను రిండి
ఏందే?
ఇక్కడ రా, ముత్తు
పిలుచుకో.
అందరం తీసుకోరా, అందరం తీసుకోరా
తీసుకోరా, ఎంతమందిని తీసుకున్నావు తీసుకోరా.
రోడ్డు మీద.
వచ్చి అడ్డంగా వచ్చి కిండలు చేస్తున్నాడు వాడు.
బండి
ఏంది బండి తాళాలు ఈను ఎందుకు న్యూసెన్స్ చేస్తున్నారు మీరు? నేను ఈను నేను ఈను ఎందుకు హార్న్ కొడుతున్నారు?
తాళాలి మా తాళాలు ఏం తీసుకున్నావా? మా తాళి హార్న్ ఏంది రోడ్డు మీద ఏంది?
వచ్చా హార్న్ ఎందుకు కొట్టేదే?
మీ న్యూస్ ఏంది రోడ్డు మీద? ఎట్ట
ఏంది రోడ్డు
రోడ్డే
పడితే అట్ట
మీద?
మీ బాబుది ఇదే, రోడ్డే మీ బాబుదే.
పోయేది ఏంది?
అవును మా బాబుదే రోడ్డు, మా బాబుదే రోడ్డు. ఏమి ఇక్కడ
తాళం లేదురా అసలు. బండి తాళం ఎందుకు తీసుకున్నావా?
నన్ను ఇసుగు నూకిచ్చారు, నేను గమ్ముకు
బండి తాళాలు
బండి తాళం
పోతా ఉన్నా.
ఇస్తావా? ఫోన్ చేస్తే ఈరోజు
ఇవ్వా ముందా? బండి తాళం చెప్
ఏందా
తన్నించుకుంటావా?
అది తన్నించుకుంటావా?
బండి తాళాలు ఇస్తావా తన్నించుకుంటావా?
ఎంత అంటారా? అంతుందా?
మా పిల్లకాయలు వస్తున్నారు,
ఫోన్ చేసా
అంత ఎవరు మీ పిల్లకాయల?
మా పిల్లకాయలు వస్తారు, చూపిస్తా, వస్తారు చూపిస్తా, ఎవరో చూపిస్తారు వాళ్ళే నీకు చూపిస్తా.
అరగంట కూడా పట్టదు రావడానికి, అరగంట కూడా పట్టదు.
అసలుకి నా పాటికి నేను పోతా ఉంటే వెనకాల హార్న్ ఎవడు కొట్టమన్నాడా?
రెండోసారి ఇది అలా ఎందుకు ఆపుతావు అసలుగా?
అవును ఆపతా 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 ఏం చేస్తా?
తాళం తీసుకుని నువ్వు పోలీసా?
ఆపతా ఆపతా ఏందా
నువ్వు కూడా ఎటు నుంచి ఎట్టపోతావు మేము చూస్తాం బ్రో.
అవునా వేరే వాళ్ళు.
నువ్వు కూడా ఎటు నుంచి ఎట్టపోతావు మేము చూస్తాం బ్రో.
ఏందో న్యూసెన్స్ చేస్తున్నారు.
ఎట్టపోతావు నువ్వు ఎటు నుంచి?
నా పాటికి నేను పోతా ఉంటే చేసుకో, ఎంతమంది చేసుకుంటావు రాని, ఎంతమంది చేసుకుంటారు చేసుకో.
వస్తారు వస్తారు ఉండు ఉండు వస్తారు వస్తారు ఉండు.
హలో రే, అలా ఫ్లైఓవర్ కింద ఒకడు బండి బండి ఆపాడు, తాళం తీసుకున్నాడు రా.
న్యూసెన్స్ చేస్తున్నారు, న్యూసెన్స్.
తొందరగా రా. ఈ రెండోసారి ఇది ఇందాక అన్నమే సరే ఆడ కూడా తీసుకున్నా తాళం. బండి ఆపి వాడే రాంగ్ రూట్లో వచ్చి తాళం తీసుకుని గొడవ వేసుకుంటున్నాడు వాడు. రా తొందరగా రా.
చూస్తే పక్కా రౌడీ లాగున్నారు.
అవును రౌడీలువే.
అవును రౌడీలమే. అవును బ్రో
అర్థం అవుతుందిలే.
వస్తారు ఉండండి, వస్తారు.
అది వస్తారు వస్తారు ఆగండి.
ఏం చేస్తా వస్తేనా?
ఎవరు రౌడీలో ఎవరు చూస్తాం చూస్తాం
అది
లేదు
తాళం ఇస్తావా?
బండి తాళం ఇస్తావా తన్నించుకుంటావా?
అది
అది
నేను తంత నేను మామూలుగా అయితే ఇచ్చేసేవాడిని. ఇద్దో ఈ ఎగస్ట్రా మాటలే వద్దు.
అలా బండి అలా మాడిఫికేషన్ వచ్చి నువ్వు చేసేది
ఎగస్ట్రాలు నువ్వు మాట్లాడవాకు బ్రో, నువ్వు మాట్లాడుతున్నావు ముందు
ఏం
అది.
ఎగస్ట్రాలు.
మోడిఫికేషనా?
అది ఏ సైలెన్స్ అద్దాలు ఏవి, నంబర్ ప్లేట్ లేదు, ప్రతిదానికి నువ్వు వస్తున్నా నీదే అసలు తప్పు.
నా పాటికి నేను పోతా ఉంటే
ఇప్పుడు పోలీస్ స్టేషన్ పైన నిన్నే వేస్తారు లోపల.
నా తప్ప?
పా ఇద్దరం పోదాం పా, లేకపోతే పోలీస్ స్టేషన్కి
హారన్ కొట్టి నన్ను ఇసుగు నూకిచ్చింది ఎవరా?
పదంపా.
పోదామా?
లైసెన్సులు ఉన్నాయి మీకు, అంత బాగా పోతున్నారు.
లైసెన్స్ అన్నీ నీకుందా చెప్పు.
నీకుందా లైసెన్సా? నీకుందా అసలుకి లైసెన్స్ ముందు
సరే మేము ఉన్నా వదిలే, నీదే మాడిఫికేషన్, నీకున్నా లైసెన్సు
నాకున్నాయిలే. ఏం మోడిఫికేషన్ ఇది?
మాడిఫికేషన్ అసలుకి లైసెన్స్ ఏది?
వాళ్ళ పర్మిషన్ మా ఇష్టం,
అదే బండి
మా ఇష్టం మేము నువ్వు రోడ్డు మీద న్యూసెన్స్ చేయడం ఏంది?
మా ఇష్టం, మా మేము కూడా హార్న్ కొట్టుకుంటాం, హార్న్ ఉంది కొట్టుకుంటాం,
కొట్టుకో కొట్టుకో, ఎవడా ఖాళీ రోడ్లో ఎంతసేపు అన్నా కొట్టుకో. నన్నే పాయింట్ అవుట్ చేసి నా వెనకాలే కొడుతున్నావా?
మా ఇష్టం. నువ్వు వచ్చావు, నువ్వు నువ్వు వచ్చావు.
నేను అప్పటికి పొమ్మంటే పోతున్నారా?
ఆ సౌండ్ అసలు ఏంది అసలు కదా? రాంగ్ రూట్లో వచ్చే మోడిఫికేషను.
ఇదో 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 నాకు అర్థమైంది, ఈ బండి చూసి మీకు కాలింది, ఈయన్ని గెలుక్కోవాలి అని చెప్పి గెలుక్కుంటున్నారు.
మా
అవును నచ్చలేదు, ఎట్ట పడితే అటు తోలుతున్నావు రోడ్డు మీద.
అలాంటి బండ్లు చూస్తున్నావు, అలాంటి బండ్లతో ఎన్ని చూస్తున్నావు అసలు. బ్యాక్ సైడ్ వచ్చే లెట కనపడతారు, ఇంకా అద్దాలు కూడా లేవు.
వచ్చి న్యూసెన్స్ చేసేది కాదు. నీ తాళాలు నీకు ఇస్తా, నీ తాళాలు నీకే ఇస్తా, మళ్ళీ ఏం డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోవాలా.
అసలు తాళాలు తీసుకునే రైట్స్ నీకున్నాయి అసలుకే?
నాకున్నాయి.
ఎందుకున్నాయి అసలుకే? బండి మాడి
నా వెనకాల వచ్చి హార్న్ కొట్టే రైట్స్
తాళాలు
అది తాళాలు ఆ తాళాలు
నీకెవడిచ్చాడా?
తీసుకునే తప్పు కేసు అసలు.
తీసుకునే తప్పు అసలు నీది.
నువ్వు అసలు వీటి నుంచి వెళ్ళగలుగుతావా? నుంచి వెళ్ళగలుగుతావా?
ఏందా
వస్తారు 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 ఆగు, వస్తారు ఆగు.
ఫోన్ చేసి వస్తారు అదిగో వస్తారు, ఆగు వస్తారు వస్తారు ఉండు.
పిలిపి, ఎంతమందిని పిలిపిస్తా?
ఎవరు రాజేష్ ఫోన్ చేయరా?
ఏందో తాగి తాగి డ్రైవ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఏమనాలా?
చూస్తా రాత్రి లోపల నీ బండి ఉంటుందా చూద్దాం. కానీ రాత్రి లోపల బండి ఉండదు చూద్దాం.
ఏందో బండి ఏడేమంటారు ఇద్దో ఫోటోలు గిటోలు అన్నీ తీసుకున్నా, అన్నీ మామూలుగా తాళాలు ఇచ్చి పోదాం అనుకున్నా, ఇప్పుడు తాళాలు కూడా ఇచ్చేదిలే.
నీకు చూద్దాం. తాళం ఇవ్వనట్టే పోతా ఇంటికి వచ్చి మరి
తాళాలి బ్రో, తాళాలి
తాళాలు ఈను,
ఇస్తా ఇవా తాళం లాస్ట్.
తాళాలి
తాళాలు ఈను ఈను పోలీసులను పిలుచుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకో.
ఎందుకు ఇవా? ఇంటికి వస్తా అప్పుడు నీ బండి బండి కూడా ఉండదు నీది. ఇంటికి తీసుకొని వస్తావు, బండి కూడా ఉండదు.
రా రా రా, నా దగ్గర వీడియో ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి మీరు చేసింది.
వస్తా, నా దాంట్లో కూడా ఉన్నాయి. నువ్వు ఆటో నా ముందర పోయింది, వీడియో లేపిన అన్నీ ఉన్నాయి దీంట్లో ఫోన్లో.
చేసుకో, వీడియో చెప్పి తీసుకో, ఏం చేస్తావు?
వీళ్ళయే నేను లేపల మొత్తం రికార్డ్ చేసుకుంటానే.
తాళాలి పెరిగేమంటావా? పెరికేమంటావా?
పెరుగు, నువ్వు పెరుకు, నువ్వు పెరుకు, తర్వాత ఏమవుతుందో నువ్వే చూస్తావు.
ఇంకేమంటావా? ఇంకేమంటావా? తాళాలి బ్రో. ఏం చేస్తావు?
పెరుకు పెరుకు పెరుకు, నువ్వు పెరుకు, నువ్వు పెరుకు.
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? నువ్వేం చేయగలుగుతావు అసలుకి?
ఏందా న్యూసెన్స్ చేస్తున్నారు
చూస్తే ఎంత ఉన్నావు, ఆ ఏమన్నా చేయగలుగుతావు నువ్వా?
ఏందా?
ఏ ఏం చేస్తావు?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నీకే అర్థం అవుతుందిలే తర్వాత, నీకే అర్థం అవుద్ది,
భలే చేస్తావు. ఏం చేస్తావా?
వాడేం చేస్తాడా? పచ్చ పచ్చ పచ్చ.
అదే పిల్ల పచ్చ వయసు కేజీ కండలేదు కానీ మరి ఇంత పెద్ద బండి వేసుకొని తిరుగుతున్నావు నువ్వు రోడ్డు మీద.
అదే అదే
నీకే అర్థం అవుద్దిలే తమ్ముడు, నీకే అర్థం అవుద్ది, చూస్తావు కదా
ఏ భలే అర్థమవుద్ది. ఏం చేస్తావా? నువ్వేదో నువ్వేదో భలే తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు.
అదే.
తర్వాత.
మన గురించి ఎలా ఇంకా మన గురించి
అబ్బా
ఒరే నేను
క్వశ్చన్ చేస్తే
వీళ్ళతో ఎందుకు గెలుస్తున్నావు అనుకుంటావు.
కొట్టడానికి మన మన వీధిలో పదో క్లాస్ పిల్లలు చాలరా బండి.
అది ఏంద్ర ఎక్కువ చేస్తా బూట్లు వేసి రౌడీలా కొడుకులాగా ఏందయ్యా
అదే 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 రౌడీ. అది అవి చిన్న ఏంది అసలు కదా, అది అయ్యింది అసలు కదా.
అది? ఆ మొహానికి మాస్క్ ఒకటి మళ్ళీ
అమ్మ మాస్కులు ఇల్లు వాళ్ళ కెమెరా అదేంది
అయిపోయిందా?
ఉంది ఉంది.
ఇంకోసారి ఇట్లా చేస్తారా?
అది నా తప్పు కాదు, అది నీ తప్పు, అది నీ తప్పు అది.
నా తప్పదా? హారన్ కొట్టింది ఎవరా?
నువ్వు అడ్డంగా పోతుంటే అడ్జస్ట్లు పెట్టి ఆపుతావు, నువ్వు పోలా అడ్డంగా పోతున్నావు.
అడ్డంగా పోతాను నేనా? మొత్తం రికార్డ్ అయింది ఇద్దో. నీ తాళం నీకు ఇచ్చేస్తా. రేపు అనే రోజు నువ్వు మళ్ళీ నా దగ్గరికి వస్తావు చూడు. రేపు అనే రోజు మళ్ళీ నువ్వు నా దగ్గరికి వస్తావు. నేనేం చేస్తాను, ఏం చేయగలుగుతాను అప్పుడు చూపిస్తాను నీకు.
అదే కాదు,
ఇద్దో తీసుకో,
తాళాలు తీసుకుంటే ఏం చేయగలుగుతావు బ్రో నువ్వు మమ్మల్ని?
అదే తాళాలు.
తీసుకొని వెళ్ళు.
నువ్వు తాళం ఇచ్చినా నిన్ను క్షమించాము, నీకు ఉంటుంది
ఏందా
నేను కానీ నీ బండి తాళం కానీ తీసుకుని నా చేతిలో నుంచి వస్తుంది నీకు అసలు.
అది. అదే ట్రై చేసి చూద్దాం.
ఏందా తీసుకుంటా?
ఏందన్నా ఇటీ తాళ్ళు ఇటీ టీ ఈ దమ్ముంటే ఈ తాళ్ళు ఈ దమ్ముంటే తాళమి తాళమి బ్రో తాళమి తాళమి ఎక్కువ అయిపోయింది
తీసుకుంటా నా బండి తాళాలా తీసుకుంటా? నీకు బాగా ఎక్కువైపోయింది తమ్ముడు. నీ సంగతి తర్వాత నీకన్నీ చెప్తా, ఇప్పుడు నీకేం అర్థం కాదు, తాగేస్తున్నావు,
సరే చెప్పు.
ఒరే
నీకేం
తాగేస్తున్నానా? సరే
రాత్రి లోపల
అర్థం కాదు.
తాగేస్తున్నావంటే మనం తాగేస్తున్నారు, వాళ్ళు తాగేసి రోడ్డు మీద నడుపుతున్నారు, అర్థం కావట్లేదు.
ఏందో అదే అదే తాగేసి బిల్లు లేపుకుంటున్నారు, అర్థమే కావట్లా.
సరే మీలాంటి షో మ్యాన్ని చాలా మంది చూసాం, పోండి.
ఎట్ట పడతాడు బండి తోలుతా. అబ్బా నీలాంటి ఓవర్ యాక్షన్ వాళ్ళని బాగా తీసావు, వీలు చేస్తా రోడ్డు మీద
అదే ఇదో అది అలాంటి ఇదో మా గొందర
సరే పోండి పోండి
సోదా నా కొడుకుల్లా తిరగతా.
పదో క్లాసు పదో క్లాస్ పిల్లకాయలు వేసుకునే తిరిగే బండ్లు
పోండి.
అది
ఈ ఐదు షో షో
సరే సరేలే,
చాప్రీ చాప్రీ బండ్లు.
టాప్.
సరే సరే పోండి.
సరే పో
అదే చెప్తా
అయిపోయిందా?
పోండి.
సాయంత్రం లోపల నీ బండి ఉండదు. నువ్వు తాళం పోతావు పోతావు.
నీకు సరే ఎల్లు ఎల్లు, తర్వాత నీకే తెలుస్తుంది చూడు. ఎల్లు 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 తమ్ముడు, ఎల్లు ఎల్లు.
సాయంత్రం కల్లా కనిపి
అమ్మో ఏ మీకుందిరా రే, ఏ మీకుందిరా, మీరు జస్ట్ డ్రింక్ చేసేస్తున్నారని నేను వదిలేస్తున్నానా? లేదంటేనా ఎంత?
ఇట్లాగే ఇట్లాగే ఉంటది ఈడంతా. మనం ఏదో మన పాటికి మనం గమ్ముగా ఉండాలనుకున్నా కావాలని వచ్చి మరీ గెలుక్కుంటారు ఏదన్నా పెద్ద బండి కనిపించకూడదు.
నేనైతే ప్రాపర్గా అయితే తీసాను వాళ్ళని వీడియో, బట్ ఆడియో అయితే ఎగిరిపోయింది. అసలు ఏం జరిగిందంటే నేను వన్ అవర్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత అయితే అక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే అయిపోతా ఉంటే మధ్యలో వీళ్ళైతే తగిలేరు. అప్పటికి నేను చాలా సార్లు అయితే సైలెంట్ గానే ఉన్నాను. కాకపోతే వాళ్ళు ఓవర్ యాక్షన్ మామూలుగా ఎక్కువగా లేదు, చేతులు చూపిస్తా ఇంకా వెనకాల నుంచి హార్న్ కొడతా, ఏ జరుగు జరుగు అని అరస్తా, అదంతా ఆడియో అయితే రికార్డ్ కాలేదు. ఇంకా వీళ్ళనైతే పక్కాగా నేనైతే తీసుకొని వస్తాను, వీళ్ళని వీళ్ళని ఎతకతాను, వీళ్ళని వదిలే సమస్య లేదు. అసలుకి వాళ్ళకి ఆ రోజు డ్రింక్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం అర్థం కాల. వీళ్ళని అయితే నార్మల్గా అయితే వదలను నేను. నెల్లూరులోనే ఉండేది కాబట్టి ఈ వీడియో అయితే పక్కాగా అయితే చూస్తారు. నేను అట్లాగైతే పోస్ట్ చేసేస్తున్నాను ఈ వీడియో. వాళ్ళు పక్కాగా అయితే మళ్ళీ మనల్ని అయితే అప్రోచ్ అవుతారు, అప్పుడు చెప్తాను నేను ఈ వీడియోలన్నీ చూపించి అప్పుడు మాట్లాడతాను వాళ్ళతోటి, ఇప్పుడైతే కాదు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా తగిలితే అవాయిడ్ చేయండి. నేను చాలాసేపు అవాయిడ్ చేశాను, అయినా వరుసగా త్రీ కిలోమీటర్స్ నుంచి వచ్చి వెనకాలే హార్న్ కొడతా ఉంటే చిరాకు రాదా ఎవరికన్నా? నాకు కూడా అలాగే చిరాకు వచ్చింది. ఇంకా నా మైండ్ సెట్ అప్పుడు అట్లా ఉంది. ఇంకా నేనైతే ఆపేసి వాళ్ళతో అయితే అట్లా చేశాను. నెక్స్ట్ నెక్స్ట్ పక్కాగా తీస్తాను, వీళ్ళని వెతకతాను, నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి. అప్పుడు దాకా అయితే వెయిట్ చేయండి.